Hi friends, welcome to Mydreamsworld. మరుసటి రోజు కాలింగ్ బెల్ మోగడంతో తలుపు తీసిన దీప్తికి ఎదురుగా కానిస్టేబుల్ హరి కనిపించగానే నవ్వుతూ అతని లోపలికి ఆహ్వానించింది. Good evening madam. Good evening Hari గారు, ఏంటి ఇలా వచ్చారు? మా అమ్మాయి పెళ్ళి మేడం, కార్డు ఇవ్వడానికి వచ్చాను. కార్డు దీప్తి చేతిలో పెడుతూ అన్నాడు హరి. ఓహ్ కంగ్రాట్స్ అంటూ పెళ్ళికి సంబంధించిన డీటెయిల్స్ అడుగుతూ కార్డు చూసింది దీప్తి. ఆఫీస్లోనే ఇచ్చి ఉండాల్సింది కదా, ఇలా ఇంటి దాకా రావడం ఎందుకు? అయ్యో మీరు మాకు ప్రత్యేకం మేడం, మీకెలా అందరితో పాటు ఆఫీస్లో ఇస్తాను. ఏసీపీ గారు కూడా మీ ఇంటి పక్కనే ఉంటున్నారని తెలిసింది, అందుకే సార్కి కూడా ఇంటి దగ్గర ఇవ్వచ్చు కదా అని. ఓకే మేడం, పెళ్ళి శ్రీకాకుళంలో, ఆ రోజు రిసెప్షన్ కూడా అక్కడే. మీరు మా కుటుంబానికి ఎంతో ఆప్తులు, మీరు పెళ్ళికి వస్తే మేము చాలా సంతోషపడతాం మేడం, మొహమాట పడుతూనే అడిగాడు హరి. అయ్యో దివ్య నాకు చెల్లెలతో సమానం, మీరు ప్రత్యేకంగా పిలవకపోయినా నేను ఖచ్చితంగా వస్తాను. ఉంటాను మేడం. అయ్యో మాటల్లో పడి కాఫీ కూడా ఇవ్వలేదు మీకు, ఉండండి తెస్తాను. వద్దు మేడం, నేను తాగేసి వచ్చాను, వెళ్ళొస్తాను మేడం. మళ్ళీ కాలింగ్ బెల్ మోగింది. ఈ టైంలో ఎవరొచ్చారబ్బా అనుకుంటూ తలుపు తీసిన దీప్తికి ఎదురుగా సుభాష్ కనిపించాడు. ఈ టైంలో ఎందుకు వచ్చావు? ఇంతకు ముందు తనని తోసుకుని లోపలికి వెళ్ళడం గుర్తొచ్చి అతన్ని లోపలికి పోనివ్వకుండా గుమ్మానికి అడ్డంగా నిలబడి అడిగింది. ఆమె అలా ఎందుకు నిల్చుందో తెలుసుకోలేనంత అమాయకుడు కాదు సుభాష్. అతని పెదవుల మీద చిరునవ్వు కదిలింది. కొద్దిసేపు ఆమెను అలానే చూస్తూ ఉండిపోయాడు. లేత గులాబీ రంగు నైటీలో నుదుటి మీద చిరు చెమటతో, చేతిలో రొట్టెల కర్రతో నిల్చుని ఉంది. ఆమెను చూస్తుంటే వంటగదిలో నుండి వచ్చినట్టు అర్థమవుతుంది. హలో నిన్నే, ఎందుకు ఈ టైంలో వచ్చావు? పిలిచింది తననే చూస్తూ నిల్చున్న సుభాష్ని. ఆమె మాట్లాడుతూనే ఉంది. చటుక్కున ఆమె నడుము మీద చేతులు వేసి ఎత్తుకున్నాడు సుభాష్. ఏయ్ ఏం చేస్తున్నావు? వదులు, నిన్నే వదిలే నన్ను. అతని పట్టు నుండి బయటపడటానికి ప్రయత్నిస్తోంది దీప్తి. పైకి మాత్రమే ఆ మాటలు వస్తున్నాయి, కానీ ఆమె మనసు దాన్ని కోరుకుంటోంది. సరాసరి ఆమెను వంటగదిలో దింపాడు. నాకు ఆకలవుతోంది అన్నాడు ఆమె కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ. అతను ఏ ఉద్దేశంతో అన్నాడో ఆమెకు అర్థం కాలేదు. అతని కళ్ళలో చిలిపిదనం, పెదవుల్లో చిరునవ్వు ఆమెకు ఏదో చెబుతున్నట్టుగా అనిపించింది దీప్తికి. ఇప్పుడు దాని గురించి అడగడం ఎందుకులే అని ఊరుకుంది దీప్తి. ఒక ప్లేట్లో చపాతీలు, వంకాయ టమోటా కూర వేసిచ్చింది. తింటూ ఆమెను చూస్తున్నాడు సుభాష్. వెళ్ళిపోతూ, హరి కూతురు పెళ్ళికి మనమిద్దరం కలిసి నా వెహికల్లో వెళ్తున్నాం, బీ రెడీ అంటూ దీప్తికి ఏమీ అనే అవకాశం ఇవ్వకుండా చట్టుకున్న ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి గుడ్ నైట్ అంటూ వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయింది దీప్తి. ప్రయాణమంతా ఏమీ మాట్లాడుకోకుండానే వెళ్లారు సుభాష్, దీప్తి. నమస్తే సార్, నమస్తే మేడం, హరి ఎదురొస్తూ పలకరించాడు. నమస్తే హరి, మీ ఇద్దరికి ఇక్కడికి దగ్గరలో ఒక మంచి హోటల్లో రూమ్స్ బుక్ చేశాను, వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, పెళ్ళికి ఇంకా టైం ఉంది అంటున్న హరిని సుభాష్ అడ్డుకున్నాడు. అయ్యో నీకెందుకు హరి ఆ శ్రమ, మేము చూసుకునే వాళ్ళం కదా ఆ విషయాలన్నీ. మనసులో తనే రూమ్ బుక్ చేసుకుంటే ఒకటే రూమ్ బుక్ చేసేవాడిని అనుకుంటూ, భలే వారే సార్ మీరు, మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెడతాం.
ఇంతలో అతన్ని ఎవరో పిలిచేసరికి, ఇంకా ముహూర్తానికి టైం ఉంది, మీరెళ్ళి రెస్ట్ తీసుకోండి సార్ అంటూ అటు వెళ్ళాడు Hari. Tight blue jeans, black T shirt tuck చేసుకుని సన్ గ్లాసెస్ పెట్టుకుని చాలా అందంగా ఉంది దీప్తి. ఆమెను అలా చూస్తుంటే సుభాష్కి పిచ్చెక్కేలా ఉంది. ఇంకా ఎంతకాలం దీప్తి నన్ను ఇలా దూరంగా ఉంచుతావు? అవును, నేను తప్పు చేశాను. దానికి శిక్షగా నన్ను మూడు సంవత్సరాల నుండి దూరంగా ఉంచుతున్నావు. ఈ శిక్ష సరిపోలేదా? నా కళ్ళ ముందే నువ్వు తిరుగుతుంటే నిన్ను ముట్టుకోలేక నేనెంత బాధ అనుభవిస్తున్నానో నీకు కూడా అర్థమైందని నాకు తెలుసు. ప్లీజ్ నా కోసం మళ్ళీ నా దగ్గరికి తిరిగి వచ్చేయవా? వెళ్దామా అంటూ అలా తననే చూస్తున్న సుభాష్ దగ్గరికి వచ్చింది దీప్తి. బాబోయ్, వీడేంటి ఇంత బీభత్సంగా ఉన్నాడు? దీప్తి టెంప్ట్ కాకు, నీ మొగుడు ఎప్పుడూ అలానే ఉంటాడు. Control control. వదిలేస్తే నువ్వే వెళ్ళి వాడి కాళ్ళ మీద పడేటట్టున్నావు. అప్పుడే వద్దు, ఇంకొంచెం టైం తీసుకో. ఈ మూడు సంవత్సరాలు నిన్ను చాలా ఏడిపించాడు వాడు. నువ్వు కూడా కొద్దిగా ఏడిపించు, ఏం పర్లేదు. రకరకాల ఆలోచనలతో సతమతమవుతున్న దీప్తి కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఎదురుగా ఎవరో అమ్మాయి సుభాష్ అటెన్షన్ తీసుకోవడానికి తెగ ప్రయత్నం చేస్తోంది. వాళ్ళు వచ్చినప్పటి నుండి చూస్తోంది ఆ అమ్మాయి సుభాష్ని. ఎలా అయినా పెళ్ళి అయిపోయేలోపు సెట్ చేసుకోవాలనుకుంటుందేమో. దీనికి ఎంత ధైర్యం ఉంటే నా మొగుడినే వలలో వేసుకోవాలనుకుంటుంది. చూద్దాం ఇంకెంత ట్రై చేస్తుందో. వెళ్ళేలోపు చెబుతా ఆ అమ్మడి పని, పళ్ళు నూరుకుంటూ మనసులోనే అనుకుంది. అయినా ఈయనగారేంటి తెగ టిప్ టాప్గా రెడీ అయ్యి అందరి ముందు షో చేస్తున్నాడు? ఆడదాన్ని నాకే తెలుస్తుంది ఆ అమ్మాయి లైన్ వేయడం. ఈయనగారికి తెలియట్లేదా? తెలిసే కావాలని చేస్తున్నాడు. దీప్తి మనసు కుతకుతలాడుతోంది. పైన నేవీ బ్లూ టాప్ వేసుకుని కింద తెలుపు రంగు పైజామా వేసుకుని మోదీ టైప్ డ్రెస్లో చాలా అందంగా ఉన్నాడు సుభాష్. అనుకోకుండా అతనికి మ్యాచ్ అయ్యే నేవీ బ్లూ చీర కట్టుకుంది దీప్తి. కావాలని అతనికి దూరంగా కూర్చుంది. ఆలోచనలో మునిగిపోయిన దీప్తికి సుభాష్ తన పక్కన కూర్చోవడం తెలియనే లేదు. నువ్వు ఈ చీరలో చాలా సెక్సీగా ఉన్నావు. నిజానికి నువ్వు ఏ డ్రెస్లో అయినా బాగుంటావు, ఆమెకు మాత్రమే వినిపించేలా ఆమె చెవిలో గుసగుసలాడాడు. మనసులో కలిగిన అలజడిని అణుచుకుంటూ, నీకెంత ధైర్యం ఉంటే నన్ను సెక్సీ అంటావు? కోపాన్ని గొంతులో పలికించడానికి చాలా సాయశక్తులా ప్రయత్నం చేస్తూ అడిగింది. దానికి ధైర్యం ఎందుకు, కళ్ళుంటే చాలు, చిలిపిగా చూస్తూ అన్నాడు. అదిగో మనం వచ్చినప్పటి నుంచి గుడ్లు గుబ కళ్ళేసుకుని నిన్ను చూస్తుంది ఆ అమ్మాయికి చెప్పు పో. ఇలాంటి పిచ్చి మాటలన్నీ నా దగ్గర కాదు. తన అక్కసంతా వెళ్ళగక్కింది. అప్పుడే గమనించినట్టుగా అటు చూశాడు సుభాష్. వెంటనే నవ్వుతూ, ఏంటి జలసీనా అన్నాడు గట్టిగా నవ్వాలన్న కోరికని అణుచుకుంటూ. అవును మరి, అదొకటి తక్కువైంది నాకు.
కోపంలో ఎంత అందంగా ఉంటావో తెలుసా? టీజింగ్గా అన్నాడు. నాకెవరి మీద కోపం కానీ అలక కానీ లేవు. నాకు ఆ అవసరం కూడా లేదు. అదిగో అక్కడ ఒక అబ్బాయి కనబడుతున్నాడా? వచ్చినప్పటి నుండి నా వెనకే తిరుగుతున్నాడు. నిన్న నా డ్రెస్ బాగుందని కాంప్లిమెంట్ కూడా ఇచ్చాడు తెలుసా? కళ్ళు చక్రాల్లా తిప్పుతూ చెప్తుంది దీప్తి. అటు చూసిన సుభాష్కి దీప్తిని చూస్తూ దూరంగా ఒక అబ్బాయి కనిపించాడు. అంతే, వాడిని ఈరోజు చంపేస్తా అంటూ కోపంగా లేవబోయిన సుభాష్ని ఆపింది దీప్తి. ఏంటి చంపేశావా? అయితే ఇప్పటికి నువ్వు చాలామందిని చంపి ఉండాలి. మరి నేను కూడా నిన్ను ఎప్పుడో చంపి ఉండాలి కదా? అతని కళ్ళలోకి చూస్తూ సూటిగా అడిగింది. నిశ్శబ్దంగా కూర్చున్న సుభాష్ని రా తినడానికి వెళ్దాం అంటూ తీసుకెళ్ళింది. వెళ్ళిపోయే ముందు హరిని కలిసి అతని చేతిలో ఒక ప్యాకెట్ పెట్టాడు సుభాష్. ఎందుకు సార్ ఇవన్నీ? మీరు రావడమే మాకు ఎక్కువ, పైన ఇవన్నీ. ఉంచు హరి, ఖర్చులకి పనికొస్తాయి, ఉంటా మరి అంటూ వెనుతిరిగాడు సుభాష్. ప్యాకెట్ని చూస్తున్న హరి కళ్ళు ఆశ్చర్యంతో వెడల్పయ్యాయి. Mister and Missus Deepti Subhash అన్న పేరుని చూస్తూ అలానే ఉండిపోయాడు హరి. వెళ్దామా అని అడిగిన సుభాష్తో ఒక్క నిమిషం అంటూ వెనక్కి వెళ్ళింది దీప్తి. సుభాష్ని చూస్తూ నిల్చున్న అమ్మాయి దగ్గరకు వెళ్ళి, హీఈస్ మైన్, నీకు అర్థమైందా? వాడు నా వాడు అని బెదిరిస్తూ వెనక్కు తిరిగింది దీప్తి. ముఖం మీద చక్కటి చిరునవ్వు, మనసులో ఆశ ఆమె ముఖంలో కనబడుతున్నాయి. ఏంటిది? ఆవేశంగా సుభాష్ క్యాబిన్లోకి వచ్చి నిలబడ్డ దీప్తిని ప్రశ్నార్థకంగా చూశాడు సుభాష్. ఏంటి ఏంటి అయోమయంగా అడిగాడు. ఇది అంది చేతిలో ఉన్న ఎన్వలప్ కవర్ చూపిస్తూ అడిగింది. అది చూడగానే అర్థమైంది ఆమె దేని గురించి అడుగుతుందో. అయినా అర్థం కానట్టు మొహం పెట్టాడు సుభాష్. నువ్వు దేని గురించి అడుగుతున్నావో నాకు అర్థం కావట్లేదు అమాయకంగా అడిగాడు. నువ్వేమి తెలియనట్టు అమాయకత్వం నటిస్తే తెలుసుకోలేనంత పిచ్చిదాన్ని కాదు. దీని దగ్గర నుండి చూసి చెప్పు. కోపంగా చేతిలో ఉన్న ఎన్వలప్ కవర్ని అతని ముందు టేబుల్ మీద పెట్టింది. ఓహో ఇదా ఎన్వలప్ కవర్, వస్తున్న నవ్వుని ఆపుకుంటూ అన్నాడు. అది ఏంటి అని నేను అడగలేదు, దాని మీద ఏమి రాసుంది అని అడుగుతున్నాను. నువ్వు బ్రైట్ స్టూడెంట్ అని నేను విన్నానే, నీకు ఇది చదవడం రాక నా దగ్గరకు వచ్చావా? టీసింగ్గా అన్నాడు. జోకా? నాకు అస్సలు నవ్వు రావట్లేదు విసుగ్గా అంది. ఓకే ఓకే చూస్తానుండు అంటూ కొత్తగా దాన్ని చూస్తున్నట్టుగా చూసి, హే thank you, మొత్తానికి మనం మిస్టర్ అండ్ మిసెస్ అని ఒప్పుకున్నావు అన్నాడు. ఏం మాట్లాడకుండా సూటిగా అతన్ని చూసింది దీప్తి. మరి ఇక్కడ Mister and Missus Deepti Subhash అని రాసావుగా అన్నాడు ఆమె రియాక్షన్ చూస్తూ. అప్పటికి ఏం మాట్లాడకుండా అలానే చూస్తుంటే ఇంక తప్పక ఇప్పుడు ఏమంటావైతే మనం భార్యాభర్తలం కామంటావా డైరెక్ట్గా అడిగాడు. విడాకులు తీసుకున్నంత మాత్రాన మనం భార్యాభర్తలమని నేను అనుకోవట్లేదు ఏటో చూస్తూ చెప్పింది.
దెబ్బతిన్న వాడిలా ఆమె వైపు చూశాడు సుభాష్. ఏది నా ముఖం చూసి చెప్పు ఆ మాట అన్నాడు బాధగా. ఏంటి ఇప్పుడైతే ఎలా మనం భార్యాభర్తలం అవుతాం? ఏ విధంగా అవుతాం? భార్యాభర్తలు చేసేవి ఏం చేశాం మనం? కష్టసుఖాలు పంచుకోలేదు, మనసులు పంచుకోలేదు, శరీరాలు పంచుకోలేదు. ఆవేశంగా అతని టేబుల్ మీద చేతులు పెట్టి అతని వైపు వంగి అడిగింది. ఆ మాటలు బయటికి వచ్చాక కానీ అర్థం కాలేదు తను ఏమనిందో. వెంటనే మనసులోనే తిట్టుకుంది. ఛ, ఏం మాట్లాడాను నేను? వీడిని రెచ్చగొట్టినట్టుగా మాట్లాడాను. మామూలుగానే ఊరుకునే రకం కాదు సారు. ఇంక నేను రెచ్చగొట్టానంటే ఏమైనా ఉందా? ఆలోచిస్తున్న దీప్తి తన ముఖం దగ్గరగా వేడి శ్వాస తగిలేసరికి ఈ లోకంలోకి వచ్చింది. దీప్తి ముఖానికి అతి దగ్గరగా ముఖాన్ని పెట్టాడు సుభాష్. దాదాపు ఇద్దరి నుదుర్లు తగులుతున్నాయి. అతని ముఖంలో ఏదో అర్థమైంది అన్నట్టుగా నవ్వు కనపడుతోంది. దీప్తికి టెన్షన్గా ఉంది. ఐదు నిమిషాల తర్వాత తన చూపుడు వెలుతో దీప్తి బుగ్గ మీద రాస్తూ, చూడమ్మడు, మనం ఇలా ఆఫీస్లో రొమాన్స్ చేసుకుంటే బాగోదు. కాబట్టి నన్ను టెంప్ట్ చేయకుండా బుద్ధిగా నీ క్యాబిన్లోకి వెళ్ళమ్మా ప్లీజ్ అన్నాడు సుభాష్. నీకు రొమాన్స్ అంటే ఏంటో కూడా తెలుసా అంటూ గబగబా బయటికి నడిచింది దీప్తి. ఏంటి రొమాన్సా? అసలు ఎలా వెళ్ళింది తను క్యాబిన్లోకి? హరి చాలా ఆశ్చర్యంగా తనకు ఆ ఎన్వలప్ ఇచ్చి ఏదో అడగడానికి నోరు తెరిచాడు. కానీ అతన్ని ఏమీ మాట్లాడనివ్వకుండా తనే మాట్లాడింది. హరి గారు, దయచేసి ఈ విషయం ఎవరికీ చెప్పకండి. టైం వచ్చినప్పుడు నేనే అనౌన్స్ చేస్తాను. దీని మీద ఉన్నది అబద్ధమైతే కాదు అంది. అతనికి ఏం అర్థమైందో కానీ ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయాక కోపంగా సుభాష్ క్యాబిన్లోకి వెళ్ళింది దీప్తి. ఏమనుకుని వెళ్తే ఏం జరిగిందో ఇప్పటికీ అర్థం కావట్లేదు తనకి. అతన్ని రెచ్చగొట్టి మరీ వచ్చింది. ఏదో పని చేస్తుందన్న మాటే కానీ అసలు ఆమె మనసు ఎక్కడో ఉంది. ఆ రోజంతా అతను ఏం చేస్తాడా అని ఎదురుచూసిన దీప్తికి నిరాశే ఎదురైంది. ఇంటి దగ్గర కూడా అతను ఏమీ అనకపోవడం ఆమెకు ఆశ్చర్యంగా ఉంది. దీప్తి, బయటికి వెళ్ళే పనుంది, నాతో రండి. ఎవరితోనో మాట్లాడుతున్న దీప్తిని పిలిచాడు సుభాష్. తర్వాత రోజు మధ్యాహ్నం. ఎస్ సార్ అంటూ అతన్ని అనుసరించింది దీప్తి. దాదాపు లంచ్ టైం అవుతోంది వాళ్ళు వెళ్ళేటప్పుడు. ముందు రోజు అతని నుండి ఎలాంటి రియాక్షన్ లేకపోయేసరికి దాని గురించి ఆలోచించడం మానేసింది దీప్తి. వెహికల్ ఒక రెస్టారెంట్ ముందు ఆగింది. కమాన్ దిగు అంటూ అతను దిగాడు. ఏదో పని ఉందని తీసుకొచ్చి రెస్టారెంట్ ముందు ఆపి పద అంటాడేంటి మెంటలోడు అనుకుంటూ అతన్ని అనుసరించింది దీప్తి. ఇద్దరూ రెస్టారెంట్లోకి వెళ్ళారు. అక్కడ అన్ని టేబుల్స్ దాదాపుగా నిండిపోయాయి. ఇద్దరూ సివిల్ డ్రెస్లోనే ఉన్నారు. దీప్తి షేడెడ్ జీన్స్ మీద వైట్ కలర్ షర్ట్ టక్ చేసుకుని ఉంది. Subhash light blue colour jeans మీద బ్లాక్ షర్ట్ టక్ చేసుకుని ఉన్నాడు. ఇద్దరు చూడటానికి అల్ట్రా మోడర్న్గా ఉన్నారు. ఎవరు వాళ్ళని పోలీసులు అనుకోరు. ఇద్దరు లవర్స్ లంచ్కి వచ్చారనుకుంటారు. Excuse me sir, special room కూడా నిండిపోయింది అంటూ చెప్పాడు హోటల్ మేనేజర్. అందుకే కదా ఇక్కడికి వచ్చింది అనుకుంటూ, నో ప్రాబ్లం, ఎక్కడైనా మా ఇద్దరికి ప్లేస్ ఉంటే చాలు అన్నాడు.
కమ్ this way sir అంటూ వాళ్ళని ఒక టేబుల్ దగ్గరికి తీసుకెళ్లాడు. ఆ టేబుల్కి ఒక సైడ్ ఒక జంట కూర్చుని ఉన్నారు. సో ఇంకొక సైడ్ మాత్రమే ఖాళీగా ఉంది. కూర్చునే సోఫా చిన్నదిగా ఉంది. ఇద్దరు కూర్చుంటే చాలా దగ్గరగా కూర్చోవాలి. పర్ఫెక్ట్ మనసులో అనుకున్నాడు సుభాష్. Thank you అంటూ ఫుడ్ ఆర్డర్ చేశాడు సుభాష్. ఏం అర్థం కానట్టు తన వైపు చూస్తున్న దీప్తితో, ఆకలవుతుంది, వేరే హోటల్కి వెళ్ళే ఓపిక లేదు, సో తప్పదు భుజాలు ఎగరేసి చెప్పాడు. సుభాష్కు ఎడమవైపుగా దీప్తి కూర్చుని ఉంది. దీప్తికి ఎడమవైపు పార్టీషియన్ గోడ ఉంది. అటువైపు వేరే టేబుల్స్ ఉన్నాయి. తింటున్న దీప్తికి తన నడుం మీద ఏదో కదులుతున్నట్టుగా అనిపించింది. ఏంటా అని చెయ్యి పెట్టిన దీప్తికి అక్కడ సుభాష్ చేయి తగిలింది. తన షర్ట్ని దాటి బాడీ మీదకు వెళ్ళింది అతని చెయ్యి. అతని చూస్తే ఏ పాపం ఎరగని వాడిలా భోజనం చేస్తున్నాడు. టెన్షన్లో నోట్లో ఉన్న అన్నం ముద్దతో మింగలేక కక్కలేక అన్నట్టుగా అయిపోయింది దీప్తి పరిస్థితి. ఏం చేయాలో అర్థం కాక అలానే ఉన్న దీప్తిని చూసి, తిను దీప్తి, ఏమైంది అలా ఉన్నావు అంటూ అడుగుతున్న అతన్ని మింగేయాలన్నంత కోపంగా చూసింది దీప్తి. ఏమైనా అందామంటే ఫుల్ క్రౌడ్ ప్లేస్. ఎదురుగా ఉన్న జంట వచ్చినప్పటి నుండి తమనే చూస్తున్నారు. ఆ అమ్మాయి చూపు సుభాష్ నుండి మరల్చట్లేదు. దీప్తి ఆ అమ్మాయి వైపు చూసే సమయానికి ఆ అమ్మాయి కూడా దీప్తిని చూసింది. అంతే, వచ్చిన అవకాశాన్ని పోనివ్వకుండా ఏంటి అన్నట్టుగా ఆ అమ్మాయి వైపు చూసి కనుబొమ్మలు ఎగరేసింది దీప్తి. వెంటనే ఆ అమ్మాయి చూపు తిప్పేసుకుంది. చిన్న చిరునవ్వు మొలిచింది దీప్తి పెదవుల మీద. గర్వంగా కూడా అనిపించింది, ఇంత హాట్ పిల్లగాడు తన మొగుడైనందుకు. సుభాష్ చేయి దీప్తి కుడివైపు నుండి ఆమె వెనుకగా ఎడమవైపుకు వెళ్ళింది. మెల్లగా షర్ట్ని దాటుకుని లోపలికి వెళ్ళింది. ఏం చేస్తున్నారా బాబు, చంపేసేటట్టు ఉన్నావు కదా అనుకుంటూ, ఏం చేస్తున్నావో నీకు తెలుస్తుందా? కోపాన్ని చూపించడానికి ప్రయత్నించి విఫలమైంది దీప్తి. ఎందుకంటే ఆమె కంఠంలో కోపం కంటే టెన్షనే ఎక్కువగా వినిపిస్తోంది. ఆహా, నేనేం చేశాను? ఆమె ఏం చెబుతుందో వినాలని అడిగాడు. Don't act smart. నువ్వు ఏం చేస్తున్నావో నీకు నాకు ఇద్దరికి తెలుసు. ముందు చైతి. ఎవరికీ వినిపించకుండా చిన్నగా మాట్లాడుకుంటున్నారు ఇద్దరు. నాకు రొమాన్స్ అంటే ఏంటో తెలీదన్నావుగా, ఇప్పటి నుండి రొమాన్స్ అంటే ఏంటో నీకు నేర్పిస్తా అన్నాడు చేయి తీయకుండానే. అప్పటికి అర్థమైంది దీప్తికి నిన్నటి ఎఫెక్ట్ ఈ రోజు మొదలైందని. దీప్తికి తెలుసు తను ఇది చాలా ఎంజాయ్ చేస్తుందని. చాలా కాలం ఎడబాటు తర్వాత ఇలాంటి చిలిపి పనులు జరిగితేనే చివరిలో తమ కలయిక ఆనందంగా ఉంటుంది. కానీ అంత తొందరగా లొంగిపోతే తను దీప్తి ఎందుకవుతుంది? చూడు, ఇలా చేశావంటే అరుస్తాను. ఏది అరువు చూద్దాం. నువ్వు అరవడం కాదు, మాట్లాడావంటే నేను నిన్నిక్కడే ముద్దు పెట్టుకుంటాను. అప్పుడు నువ్వు అరవకుండానే అందరికీ తెలిసిపోతుంది అన్నాడు. ఆ మాటతో అతను ఏం చేసినా నిశ్శబ్దంగా ఉంది దీప్తి.
హే, ఎందుకు ఏడుస్తున్నావు? అదేం లేదు, ఇందులో నీ తప్పు కొంచెం కూడా లేదు. ఏదో పని మీద సుభాష్ క్యాబిన్లోకి వస్తున్న దీప్తికి సుభాష్ ఎవరితోనో మాట్లాడడం వినిపించింది. అంతే, తప్పని తెలిసినా అక్కడే ఆగి వినడం మొదలుపెట్టింది. చూడు, అనవసరంగా బాధపడకు. నువ్వు ఇప్పుడు ఇక్కడికి రావద్దు. నేనే సమయం చూసుకుని తనకి వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అవసరం లేదు అని చెప్పాగా. ఇప్పుడు నువ్వెలా ఉన్నావు? బాబు ఎలా ఉన్నాడు కిరణ్? ఓకే ఫైన్, మరి ఉంటాను, బాయ్. యా మీటూ. అతను ఎవరితో మాట్లాడాడో అర్థం కాలేదు దీప్తికి. ఇంకా ఎక్కువసేపు అలా నిల్చోవడం బాగుండదని అతని క్యాబిన్ డోర్ కొట్టింది. ఎస్ కమీన్ అంటూ చూసిన అతనికి దీప్తి కనపడగానే కొంచెం కంగారు పడ్డాడు. వెంటనే తేరుకుని, ఎస్ దీప్తి చెప్పు. అతని ప్రవర్తన గమనిస్తూనే తను వచ్చిన పని చెప్పడం మొదలుపెట్టింది దీప్తి. ముఖ్యమైన కేసు గురించి ఐపీఎస్ ఆఫీసర్స్ మీటింగ్ జరుగుతోంది. పన్నెండు మంది ఐపీఎస్ అధికారులు రౌండ్ టేబుల్లో చుట్టూ కూర్చుని ఉన్నారు. హాల్ అంతా పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంది. కేవలం మాట్లాడే వాళ్ళ వాయిస్ తప్ప ఇంకేమీ వినిపించట్లేదు. సుభాష్, దీప్తి పక్క పక్కనే కూర్చున్నారు. వెల్, ఇప్పటి మన సమావేశం దేని గురించో మీ అందరికీ తెలుసు. చైన్ స్నాచింగ్, దొంగతనాలు వినడానికి చిన్న వర్డ్లింగ్గా ఉన్నా ఇప్పుడు మన నగరాన్ని గడగడలాడించే విషయాలు ఇవే. బీహార్ థీఫ్ గ్యాంగ్ గురించి మీరు వినే ఉంటారు. కొన్ని రోజులుగా వాళ్ళ దొంగతనాలు ఎక్కువయ్యాయి. సీనియర్ ఆఫీసర్ మాట్లాడుతుండగా ఇంకొక ఆఫీసర్, వాళ్ళు ఎప్పుడూ ఆపేశారు కదా సార్? అలా గ్యాప్ ఇవ్వడం వల్ల పోలీసుల దృష్టి వేరే వైపు వెళ్తుంది అనేదే వాళ్ళ గ్యాంగ్ ఆలోచన. కానీ మన కళ్ళు కప్పడం అంత ఈజీ కాదని వాళ్లకు తెలియదు అంటూ ప్రొజెక్టర్ ఆన్ చేసి సీసీటీవీ ఫుటేజ్ చూపించాడు. సి, ఇక్కడ కనిపిస్తున్న వీడి పేరు అభిరాజ్. వీడి పేరుకి అర్థమేంటో తెలుసా? కింగ్. కానీ మనోడు చేసే పనులు మాత్రం దొంగ పనులు. ఆ మాటకి హాల్ అంతా నవ్వులు వినిపించాయి. వీడు బీహారీ గ్యాంగ్లో ముఖ్యమైన వాడు. వీడి మీద చాలా కేసులున్నాయి. మూడుసార్లు జైలు నుండి తప్పించుకున్నాడు కూడా. సో మొన్న జరిగిన దొంగతనం, హత్య కేసులో వీడి హస్తం ఉందని తెలుస్తోంది. ఆ రోజుటివే ఈ ఫుటేజీలు. సో మనకి క్లియర్గా తెలిసిందేంటంటే ఈసారి వీళ్ళ గ్యాంగ్ దొంగతనానికి పరిమితం కాలేదు, హత్యలు కూడా చేస్తున్నారు అని. ఒక్క నిమిషం ఊపిరి తీసుకుని మళ్ళీ చెప్పడం ప్రారంభించాడు. ఇప్పుడు మనమేం చేయాలి అనే దానికి ఇవాల్టి మీటింగ్. సో ఏం చేద్దామనేది చెప్పండి అంటూ కూర్చున్నాడు. ఒక నిమిషం తర్వాత ఆహ్ అనే సౌండ్తో అందరూ దీప్తి వైపు తిరిగారు. Deepti, do you have any solution? అడిగాడు ఆ senior officer. Sorry sir, I have throat problem సిగ్గుపడుతూ చెప్పింది దీప్తి. నీకు వర్క్ మీద కూడా శ్రద్ధ లేదా? బయటకొచ్చాక సుభాష్ని చూస్తూ అరిచింది దీప్తి. ఎందుకు లేదు, చాలా శ్రద్ధ ఉంది అన్నాడు ఆమెనే చూస్తూ. చూడు, ఏం మాట్లాడినా డబుల్ మీనింగ్తో మాట్లాడుతున్నావు, సరిగ్గా మాట్లాడడం రాదా? విసుగ్గా అంది.
ఇప్పుడు నేనేం రెండర్థాలతో మాట్లాడాను? ఏం మాట్లాడకుండా వెళ్తున్న ఆమెను ఆపి, చెప్పు నేనేం తప్పు మాట్లాడాను అన్నాడు కోపంగా ముఖం పెట్టి. బాబు నన్ను వదిలే, బుద్ధి తక్కువయ్యి అన్నాను చంపలేసుకుంటూ అంది. ఆహా, నన్ను అంత మాట అన్నాక నేనెలా వదులుతాను చెప్పు, నేనేం తప్పు మాట్లాడాను? ఎలా అయినా ఆమెతో చెప్పించాలని వదలకుండా పట్టుకున్నాడు. ఎవరైనా చూస్తారు, బాగోదు. ఇప్పటికే మీటింగ్లో నువ్వు చేసిన రచ్చ చాలు, ప్లీజ్ నన్ను వదిలే అటు ఇటు చూస్తూ అంది. ఓకే వదులుతాను, కానీ ఒక షరతు మీద ఆమెను అలా పట్టుకుని అన్నాడు. ఏంటి త్వరగా వెళ్ళిపోవాలన్న తొందరలో అదేంటి అనేది ఆలోచించలేదు దీప్తి. ఒక ముద్దివ్వు. What the hell? Deepti ఇంకేదో అనబోతుంటే, ఛ ముద్దు హెల్ కాదు హెవెనే అన్నాడు. You are crossing your limits కోపంగా అంది. అవునా, పర్లేదులే, పెద్దలు ఎప్పుడో చెప్పారుగా everything is fair in love and war అని అన్నాడు ఆమెను మరింత దగ్గరికి లాక్కుంటూ. ఛీ, మనిద్దరి మధ్య లవ్ ఏంటి? అతని పట్టుని వదిలించుకోవడానికి ప్రయత్నిస్తూ అంది. అతన్ని వదిలించుకోవడం కరాటే నేర్చుకున్న దీప్తికి పెద్ద కష్టమేమీ కాదు. కానీ అతనికి దూరంగా వెళ్ళాలని దీప్తికి కూడా ఇష్టం లేదు అన్నది నిజం. నేను చెప్పానా లవ్ అని, మన ఇద్దరిది వార్ అని? అచ్చా అయితే చెప్పు, నీకు నన్ను లవ్ చేయాలని ఉందన్నమాట అన్నాడు కొంటెగా చూస్తూ. ఇదంతా దీప్తికి బాగానే అనిపించినా ఎవరైనా చూస్తారేమో అని కంగారుగా ఉంది. ఒక అమ్మాయితో ఇలా బిహేవ్ చేయడం తప్పు, వదిలించుకోవడానికి ప్రయత్నిస్తూనే అంది. చూడు, నన్ను విడిపించుకోవడం నీ వల్ల కాదు, కానీ ముందిక్కడ ఆ అమ్మాయి ఎక్కడుందో చెప్పు. ఓహో, అయితే తమరు గేనా అడిగింది అతను తనను ఊరికే అలా ఏడిపించేసరికి మండి. అవును, నీలాంటి అందమైన మగరాయుడిని పెళ్లి చేసుకున్నానుగా టేజింగ్గా అన్నాడు. షటప్, విషయం ఎక్కడికో వెళ్తుంది, దయచేసి నన్ను వదిలే. చేసేదేమీ లేక బ్రతిమలాడుతూ అంది. వదిలేస్తా అని నేను చెప్పాగా, దానికి ఇవ్వాల్సిన లంచం ఇస్తే తప్పకుండా వదిలేస్తా. అప్పటికి దీప్తి మాట్లాడకపోయేసరికి, ఎవరు వస్తున్నారు, నీ ఇష్టం మరి, నేనైతే ముద్దు పెట్టనిదే వదిలిపెట్టను. తప్పలేదు దీప్తికి. కళ్ళు మూసుకుని రెడీ వన్ టూ త్రీ అని మనసులో అనుకుని అతని దగ్గరగా వెళ్ళేసరికి సుభాష్ అంటూ ఎవరో పిలుస్తూ దగ్గరికి రావడం వినిపించింది. ఆ పిలుపు వినిపించిన వైపు తిరిగాడు సుభాష్. ఆ ఒక్క క్షణం చాలు దీప్తికి సుభాష్ పట్టు విడిపించుకుని వెళ్ళడానికి. సుభాష్ తిరిగి చూసేసరికి దీప్తి అందరంత దూరం వెళ్ళిపోయింది. అప్పటిదాకా ఏదో ఒక మూల దీప్తి తన్ని ఇష్టపడట్లేదేమో అని అనుమానం ఉన్న సుభాష్కి అనుమానం తీరిపోయి గుండెల నిండా సంతోషం నిండిపోయింది. ఈ సుభాష్ ఎవరి దగ్గర ఫోన్లో మాట్లాడుతున్నాడు? ఈ కిరణ్ ఎవరు? తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.